ఉద్యోగం మరియు వృత్తి స్థితి. తులారాశివారికి ఈ 4 రోజులు ఉద్యోగపరంగా అత్యంత ముఖ్యమైన సమయం. ముఖ్యంగా ఫిబ్రవరి 18 బుధవారం నుంచి మీరు పనిచేసే విధానం మారుతుంది. ఇప్పటివరకు మీరు నిశ్శబ్దంగా చేసిన కృషి ఇప్పుడు ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తుంది. మీ పై అధికారుల దృష్టిలో మీ పేరు వస్తుంది. మీ పనిని గమనించి అభినందించే అవకాశముంది. ఈరోజు మీరు మాట్లాడే మాటలు, చూపించే పనితనం భవిష్యత్తులో మీ స్థానం బలపడేలా చేస్తాయి. ఫిబ్రవరి 19 గురువారం మీకు ఒక ముఖ్యమైన బాధ్యత రావచ్చు. అది చిన్న పని కాదు. ఆ పని ద్వారా మీ సామర్థ్యం పరీక్షించబడుతుంది. మీరు ఆ బాధ్యతను ధైర్యంగా తీసుకుంటే మీ స్థానం సంస్థలో బలపడుతుంది. ఈరోజు సహోద్యోగులతో సహకారం చాలా అవసరం. ఒంటరిగా ముందుకు వెళ్ళకండి. టీంతో కలిసి పనిచేస్తే విజయం త్వరగా వస్తుంది. ఫిబ్రవరి 20 శుక్రవారం కొంత ఒత్తిడి పెరుగుతుంది. మీపై ఉన్న పనులు ఎక్కువగా అనిపించవచ్చు. కొందరు మీ పనిని విమర్శించవచ్చు. కానీ మీరు భావోద్వేగానికి లోనవ్వకండి. ఆ విమర్శలలో కూడా ఒక సందేశం ఉంటుంది. దానిని అర్థం చేసుకుంటే మీ పని మెరుగుపడుతుంది. ఈరోజు ముఖ్యమైన డాక్యుమెంట్లు సంతకం చేయాల్సి వస్తే రెండుసార్లు చదవండి. తొందరపడితే చిన్న తప్పు పెద్ద సమస్య అవుతుంది. ఫిబ్రవరి 21 శనివారం మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ వృత్తి భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. ఉద్యోగ మార్పు ఆలోచనలో ఉన్నవారికి ఒక సమాచారం రావచ్చు. కొత్త అవకాశం గురించి విన్న వెంటనే నిర్ణయం తీసుకోవద్దు. జీతం, పని స్థిరత్వం, ప్రయోజనాలు అన్నీ పరిశీలించండి. ప్రభుత్వ ఉద్యోగులైతే ఫైళ్ల కదలిక వేగంగా ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగులైతే పనితీరు ఆధారంగా ప్రశంసలు పొందే అవకాశం ఉంది. ఈ 4 రోజుల్లో మీరు గమనించాల్సిన విషయం ఒకటే: మీరు నిశ్చలంగా, సమతుల్యంగా ఉండాలి. తులారాశి స్వభావం సమతుల్యత, అదే మీ బలం. ఆ బలాన్ని ఉపయోగించుకుంటే ఉద్యోగంలో ఎదుగుదల ఖాయం. ఆర్థిక పరిస్థితి, డబ్బు ప్రవాహం. తులారాశి వారికి ఈ 4 రోజుల్లో డబ్బు విషయంలో రెండు స్పష్టమైన మార్పులు కనిపిస్తాయి. ఒకటి, ఆదాయం పెరగడం.
కనకదుర్గా జ్యోతిష్యాలయం గురూజీ విష్ణుదత్త గారు. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, సంతానం, విదేశీ ప్రయాణం, వ్యవసాయం, వ్యాపారం, ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్య, రావాల్సిన డబ్బు రాకపోవడం, ఇల్లు స్థలాలు అమ్ముడుపోకపోవడం, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకముగా 100కి 100% చేయబడును. చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. 7204956811. సర్వేజన సుఖినో భవంతు.
రెండోది, ఖర్చు కూడా పెరగడం. ఫిబ్రవరి 18న మీకు ఒక పాత బాకీ రావచ్చు. చాలా రోజులుగా ఎదురుచూస్తున్న డబ్బు మీ చేతికి వచ్చే సూచనలున్నాయి. ఈరోజు మీరు ఆర్థికంగా కొంత ఊపిరి పీలుస్తారు. ఫిబ్రవరి 19 గురువారం ఆర్థికంగా మంచి రోజు. వ్యాపారం చేసేవారికి అమ్మకాలు పెరుగుతాయి. జీతం వచ్చే రోజైతే సంతోషంగా ఉంటుంది. అయితే ఈరోజు వచ్చిన డబ్బు మొత్తం ఖర్చు చేయకండి. కొంత భాగం సేవింగ్స్గా పెట్టండి. ఎందుకంటే ముందున్న 2 రోజుల్లో అనుకోని ఖర్చు వచ్చే అవకాశం ఉంది. ఫిబ్రవరి 20 శుక్రవారం ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఇంటి అవసరాలు, పిల్లల చదువు, ఆరోగ్య ఖర్చులు రావచ్చు. ఈరోజు పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. ముఖ్యంగా ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వడం ఆలోచించండి. తిరిగి రావడానికి ఆలస్యం కావచ్చు. మీ సంతకం ఉన్న ఆర్థిక పత్రాల విషయంలో జాగ్రత్త అవసరం.
ఫిబ్రవరి 21 శనివారం మీరు ఖర్చులను నియంత్రించాలి. ఆర్థికంగా చిన్న ఒత్తిడి అనిపించవచ్చు, కానీ అది తాత్కాలికమే. ఈరోజు మీరు ఒక ముఖ్యమైన ఆర్థిక నిర్ణయం తీసుకోవచ్చు. భూమి, వాహనం, బంగారం వంటి విషయాలలో ముందుకు వెళ్లాలంటే పెద్దల సలహా తీసుకోండి. ఈ 4 రోజుల్లో శుభ సంఖ్యలు 2, 6, 9. ముఖ్యంగా 6 సంఖ్య మీకు అనుకూలం. తెలుపు రంగు దుస్తులు ధరించడం మంచిది. డబ్బు విషయంలో లోభం చేయకండి. అవసరమైన చోట ఖర్చు చేయండి. అవసరం లేని ఖర్చు తగ్గించండి. అప్పుడు ఆర్థిక స్థితి స్థిరంగా ఉంటుంది.
కుటుంబ జీవితం, సంబంధాలు, బాధ్యతలు, శాంతి. తులారాశివారికి కుటుంబమనేది కేవలం బాధ్యత కాదు, అది జీవితం యొక్క ఆధారం. ఈ 4 రోజుల్లో కుటుంబ సంబంధాలు మీ మనసుపై ప్రభావం చూపుతాయి. ఫిబ్రవరి 18 బుధవారం నుంచి ఇంట్లో వాతావరణం కొంచెం మారుతుంది. చాలా రోజులుగా వాయిదా పడిన ఒక కుటుంబ చర్చ ఈ రోజు ప్రారంభమవుతుంది. మీరు ఈ చర్చలో కీలక పాత్ర పోషిస్తారు. మీ మాటలు సమతుల్యంగా ఉండాలి. ఒకరివైపు మాత్రమే నిలబడితే అపార్థం పెరుగుతుంది. అందుకే ముందుగా అందరి మాటలు వినండి, తరువాత మీ అభిప్రాయం చెప్పండి. ఫిబ్రవరి 19 గురువారం కుటుంబంలో ఒక పెద్దవారి సలహా మీకు మార్గదర్శకమవుతుంది. మీరెదుర్కొంటున్న సమస్యకు ఒక సులభమైన పరిష్కారం తెలుస్తుంది. ఈరోజు ఇంట్లో శుభకార్యాల గురించి మాట్లాడే అవకాశముంది. ఒక బంధువు నుండి శుభవార్త రావచ్చు. మీ కుటుంబంలో మీరు చూపే సహనం అందర్నీ ఆకట్టుకుంటుంది. మీరు శాంతిగా ఉండగలిగితే కుటుంబంలో శాంతి నిలుస్తుంది. ఫిబ్రవరి 20 శుక్రవారం చిన్న అపార్థం రావచ్చు. ముఖ్యంగా దాంపత్య జీవితంలో మాటల తేడా కారణంగా కొంత దూరం ఏర్పడే అవకాశముంది. ఇది పెద్ద సమస్య కాదు, కానీ మీరు వెంటనే స్పందిస్తే సమస్య పెరుగుతుంది. ఈరోజు మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ప్రతి మాటకు ప్రతిస్పందించాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు మౌనం గొప్ప సమాధానం. మీరు ఒక అడుగు వెనక్కి వేస్తే సమస్య 2 అడుగులు తగ్గుతుంది. పిల్లల విషయాల్లో మీరు కఠినంగా కాకుండా స్నేహపూర్వకంగా మాట్లాడాలి. వారు మీపై నమ్మకం పెంచుకుంటారు. ఫిబ్రవరి 21 శనివారం కుటుంబ బాధ్యతలు ఎక్కువగా అనిపిస్తాయి. ఇంటి ఖర్చులు, పెద్దల ఆరోగ్యం, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచనలు వస్తాయి. మీరు ఒత్తిడిగా అనిపించుకోవచ్చు, కానీ గుర్తుంచుకోండి, మీరు ఈ కుటుంబానికి ఆధారం. మీ ధైర్యం అందరికీ బలం. ఈరోజు మీరు ఒక ముఖ్యమైన కుటుంబ నిర్ణయం తీసుకోవచ్చు. అది ఇల్లు మారడం, పిల్లల చదువు మార్పు లేదా ఒక పెట్టుబడి నిర్ణయం కావచ్చు. మీరు తొందరపడకుండా అందరి అభిప్రాయం తీసుకుని నిర్ణయం తీసుకుంటే అది దీర్ఘకాలంలో మేలు చేస్తుంది. ఈ 4 రోజుల్లో మీరు చెయ్యాల్సింది ఒక్కటే: కోపం తగ్గించాలి, మాటలు కొలిచి పలకాలి, పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి. తులారాశివారికి సమతుల్యత సహజ లక్షణం. అదే మీ కుటుంబాన్ని కాపాడుతుంది. మీరు సున్నితంగా, బాధ్యతగా ప్రవర్తిస్తే కుటుంబంలో ఆనందం, ఐక్యత, గౌరవం పెరుగుతాయి. కుటుంబ శాంతి ఉంటేనే మీరు బయట ప్రపంచంలో విజయం సాధించగలరు. ఆరోగ్యం, శరీరం, మనస్సు, జాగ్రత్తలు.
తులారాశివారికి ఈ 4 రోజుల్లో ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఫిబ్రవరి 18 బుధవారం మీ శరీరశక్తి బాగానే ఉంటుంది. మీరు ఉత్సాహంగా పనులు పూర్తి చేస్తారు. కానీ ఎక్కువ పని తీసుకుని మిమ్మిను అలసటకు గురి చేయకండి. సరైన సమయానికి భోజనం చెయ్యాలి. నీరు తగినంతగా తాగాలి. చిన్న విషయాలను నిర్లక్ష్యం చేస్తే అవి పెద్ద సమస్యగా మారే అవకాశముంది. ఫిబ్రవరి 19 గురువారం మీ ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అయితే మీ మనస్సులో ఒత్తిడి ఉండవచ్చు. పని ఒత్తిడి కుటుంబ బాధ్యతలో కలిపి మానసికంగా అలసట కలిగించవచ్చు. ఈ రోజు మీరు కొంత సమయం మీకోసం కేటాయించాలి. ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. అవసరమైతే చిన్న నడక చెయ్యండి. శరీరానికి విశ్రాంతి ఇస్తే మనస్సు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఫిబ్రవరి 20 శుక్రవారం జాగ్రత్త అవసరం. ఈరోజు నడున్నొప్పి, తలనొప్పి, గ్యాస్ సమస్యలు రావచ్చు. ముఖ్యంగా ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బయట తినే ఆహారం తగ్గించండి. రాత్రి ఆలస్యంగా నిద్రపోవద్దు. మీకు ఉన్న పాత ఆరోగ్య సమస్యలు మళ్లీ గుర్తుచేసే అవకాశముంది. కాబట్టి చిన్న లక్షణాలను కూడా నిర్లక్ష్యం చేయకండి. అవసరమైతే డాక్టర్ సలహా తీసుకోండి. ఫిబ్రవరి 21 శనివారం మీరు విశ్రాంతి తీసుకోవాలి. ఈరోజు శరీరానికి విశ్రాంతి ఇవ్వకపోతే అలసట పెరుగుతుంది. ఎక్కువగా పనిచేయకుండా కుటుంబంతో ప్రశాంతంగా గడపండి. మీ ఆహారంలో తేలిక పదార్థాలు తీసుకోండి. ఎక్కువ నీరు తాగండి. నిద్ర పూర్తిగా తీసుకోండి. ఆరోగ్యం బాగుంటేనే మీరు తీసుకునే నిర్ణయాలు సరైనవిగా ఉంటాయి. మానసిక ఆరోగ్యం కూడా ముఖ్యమే. మీరు ప్రతి విషయం గురించి ఎక్కువగా ఆలోచించే స్వభావం కలవారు. అదే కొన్నిసార్లు ఒత్తిడికి కారణమవుతుంది. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. వెంటనే ఆలోచించి భయపడకండి. ఒక సమస్య వస్తే దానికి ఒక చర్య తీసుకోండి. మిగతా విషయాలు దేవుడి మీద వదిలేయండి. ఈ 4 రోజుల్లో మీరు పాటించాల్సిన నియమాలు స్పష్టంగా ఉన్నాయి. సమయానికి భోజనం చెయ్యాలి. సమయానికి నిద్రపోవాలి. కోపం తగ్గించాలి. నీరు ఎక్కువగా తాగాలి. అవసరమైతే చిన్న వ్యాయామం చెయ్యాలి. ఈ నియమాలు పాటిస్తే ఆరోగ్యం మీకు సహకరిస్తుంది. తులారాశివారికి ఆరోగ్యం మరియు కుటుంబం రెండూ పరస్పర సంబంధం కలిగినవే. మీరు ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఆనందంగా ఉంటుంది. కుటుంబం శాంతిగా ఉంటే మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈ 4 రోజుల్లో మీరు జాగ్రత్తగా, సమతుల్యంగా, బాధ్యతగా ప్రవర్తిస్తే సమస్యలు తగ్గి శుభ ఫలితాలు పెరుగుతాయి. వ్యాపారం, లాభాలు, ఒప్పందాలు, జాగ్రత్తలు. తులారాశివారికి వ్యాపారమంటే సమతుల్యత, లెక్కచేసిన నిర్ణయం, సంబంధాల నిర్వహణ. ఈ 4 రోజులు వ్యాపారులకు పరీక్ష సమయం కూడా, అవకాశం సమయం కూడా. ఫిబ్రవరి 18 బుధవారం నుంచి మీరు గతంలో చేసిన ప్రయత్నాలకు ఫలితాలు కనిపించడం ప్రారంభమవుతుంది.
పాత కస్టమర్ మళ్లీ సంప్రదించవచ్చు. ఆర్డర్ ఆలస్యమైనది క్లియర్ కావచ్చు. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఒక చెల్లింపు ఈ రోజు రావచ్చు. ఈ రోజు మీరు మాట్లాడే విధానం మీ వ్యాపార భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. కస్టమర్తో మృదువుగా, స్పష్టంగా మాట్లాడండి. మాట నిలబెట్టుకుంటే నమ్మకం పెరుగుతుంది. ఫిబ్రవరి 19 గురువారం వ్యాపార విస్తరణ గురించి ఆలోచించవచ్చు. కొత్త కస్టమర్ పరిచయమవుతాడు. కొత్త ప్రాజెక్టు గురించి చర్చ మొదలవుతుంది. అయితే ఈరోజు మీరు లాభం మాత్రమే చూడకండి. ఒప్పందంలో ఉన్న ప్రతి షరతును చదవండి. వాగ్దానం చేసిన దాన్ని చెయ్యగలిగే స్థితిలో ఉన్నారా అని మీరే మీను ప్రశ్నించండి. ఈరోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం దీర్ఘకాల లాభానికి దారితీస్తుంది. చిన్న లాభం కోసం పెద్ద అవకాశం వదులుకోకండి. ఫిబ్రవరి 20 శుక్రవారం జాగ్రత్త అవసరం. ఈరోజు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే నష్టం వచ్చే అవకాశముంది. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలలో అపార్థం రావచ్చు. భాగస్వామితో లాభాల పంపకం, ఖర్చుల లెక్కల విషయంలో పారదర్శకత అవసరం. ఎలాంటి సందేహం ఉన్నా వెంటనే మాట్లాడి క్లియర్ చేసుకోండి. మాట దాచుకుంటే అపనమ్మకం పెరుగుతుంది. ఈరోజు కొత్త ఒప్పందం సంతకం చేయడం కంటే ఒకరోజు ఆగడం మంచిది. పత్రాలు పూర్తిగా పరిశీలించకుండా ముందుకు వెళ్లవద్దు. ఫిబ్రవరి 21 శనివారం పరిస్థితి మళ్లీ స్థిరపడుతుంది. ఈరోజు మీరు లాభాన్ని స్పష్టంగా చూడగలుగుతారు. గత 2 రోజుల ఒత్తిడి తగ్గుతుంది. ఒక చిన్న వ్యాపార ఆలోచన మీకు పెద్ద లాభమివ్వగలదు. అయితే రిస్క్ పరిమితిలో ఉండాలి. మొత్తం మూలధనాన్ని ఒకే చోట పెట్టవద్దు. తులారాశివారికి సమతుల్యత ప్రధాన గుణం. అదే వ్యాపారంలో కూడా పాటించాలి. ఖర్చు, లాభం, రిస్కు ఈ మూడూ మధ్య సమతుల్యత ఉంటే విజయం ఖాయం. ఈ 4 రోజుల్లో మీరు గమనించాల్సిన 3 ముఖ్య విషయాలు ఉన్నాయి. 1, లెక్కలు సరిచూడటం. 2, మాట నిలబెట్టుకోవడం. 3, తొందరపడకపోవడం. వ్యాపారమనేది కేవలం డబ్బు కాదు, అది నమ్మకం. మీరు నమ్మకాన్ని కాపాడితే లాభం మీ వెనుక వస్తుంది. మీ నిర్ణయాలు స్పష్టంగా, లెక్కచేసి ఉంటే ఈ 4 రోజులు మీకు అనుకూలంగా మారతాయి. ప్రేమ మరియు దాంపత్య జీవితం. భావాలు, అర్థం చేసుకోవడం, స్థిరత్వం. తులారాశివారికి ప్రేమ అనేది గౌరవంతో కూడిన అనుబంధం. ఈ 4 రోజుల్లో మీ భావోద్వేగాలు కొంచెం మారతాయి. ఫిబ్రవరి 18 బుధవారం ప్రేమలో ఉన్నవారికి మంచి రోజు. మీరు మీ మనసులో ఉన్న భావాలను వ్యక్తపరచగలుగుతారు. మీరు చెప్పే మాటలు మీ సంబంధాన్ని బలోపేతం చేస్తాయి. ఈ రోజు మీరు ఒక నిర్ణయం తీసుకోవచ్చు. అది సంబంధాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే నిర్ణయం కావచ్చు.
ఫిబ్రవరి 19 గురువారం మాట్లాడుకోవడానికి మంచి రోజు. గతంలో ఉన్న అపార్థాలు క్లియర్ చేసుకోవచ్చు. మీరు వినడం ఎక్కువ చెయ్యాలి, మాట్లాడటం తక్కువ చెయ్యాలి. మీ భాగస్వామి భావాలను గౌరవించండి. మీరు అర్థం చేసుకున్నట్టు చూపితే వారి నమ్మకం పెరుగుతుంది. ఈరోజు ఒక చిన్న బహుమతి, ఒక మంచి మాట, ఒక చిన్న సందేశం కూడా సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. ఫిబ్రవరి 20 శుక్రవారం కొంత జాగ్రత్త అవసరం. ఈరోజు చిన్న మాట పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా కోపంలో మాట్లాడితే బాధ కలిగించే మాటలు రావచ్చు. ఈరోజు మీరు ఓపికగా ఉండాలి. ప్రతి విషయాన్ని వెంటనే ప్రశ్నించకండి. మీ భాగస్వామి పరిస్థితిని అర్థం చేసుకోండి. మీరు ఒక అడుగు వెనక్కి వేస్తే సంబంధం రెండడుగులు ముందుకు వెళుతుంది. వివాహితులైతే ఈరోజు దాంపత్య జీవితంలో చిన్న వాదన రావచ్చు. అది డబ్బు విషయం, కుటుంబ విషయం లేదా సమయాభావం వల్ల కావచ్చు. మీరు ఒకరినొకరు వినాలి. సమస్యను గెలవడానికి కాదు, పరిష్కరించడానికి మాట్లాడాలి. అప్పుడు శాంతి నిలుస్తుంది. ఫిబ్రవరి 21 శనివారం సంబంధం మళ్లీ స్థిరపడుతుంది. ఈరోజు మీరు కలిసి ఒక నిర్ణయం తీసుకోవచ్చు. భవిష్యత్తు గురించి మాట్లాడవచ్చు. ఒక ప్రయాణం ప్లాన్ చేయవచ్చు. మీ మధ్య నమ్మకం పెరుగుతుంది. మీరు గౌరవం చూపితే ప్రేమ పెరుగుతుంది. ప్రేమ అనేది కేవలం భావం కాదు, అది బాధ్యత కూడా. మీరు ఆ బాధ్యతను స్వీకరిస్తే సంబంధం బలోపేతమవుతుంది. ఈ 4 రోజుల్లో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఒక్కటే: ప్రేమలో గెలవడం కాదు, నిలవడం ముఖ్యం. మాటలు కొలిచి పలకాలి. అనుమానాలకు చోటివ్వకూడదు. స్పష్టత ఉండాలి. తులారాశివారికి సమతుల్యత సహజగుణం. అదే మీ ప్రేమ జీవితాన్ని కాపాడుతుంది. మీరు సహనం, గౌరవం, అర్థం చేసుకోవడం ఈ మూడూ పాటిస్తే ఈ 4 రోజులో మీ ప్రేమ మరియు దాంపత్య జీవితంలో స్థిరత్వాన్ని తీసుకువస్తాయి. సంబంధం బలోపేతమవుతుంది. నమ్మకం పెరుగుతుంది. శాంతి నిలుస్తుంది.
విద్యార్థులు మరియు పోటీ పరీక్షలు. దృష్టి, శ్రమ, ఫలితం. తులారాశి విద్యార్థులకు ఈ 4 రోజులు ఎంతో కీలకమైన సమయం. మీరు చదువులో ఎంత శ్రద్ధ పెట్టారో ఇప్పుడు పరీక్షించే సమయమిది. ఫిబ్రవరి 18 బుధవారం మీరు చదవడానికి కూర్చుంటే దృష్టి బాగుంటుంది. ఈరోజు మీరు కొత్త విషయాలు ప్రారంభించవచ్చు. ముఖ్యంగా గణితం, లాజిక్, విశ్లేషణ అవసరమైన సబ్జెక్టులు ఈరోజు బాగా అర్థమవుతాయి. ఉదయం చదివినది సాయంత్రం గుర్తుండే అవకాశం ఎక్కువ, కాబట్టి సమయాన్ని వృధా చేయకండి. ఫిబ్రవరి 19 గురువారం రివిజన్కు అనుకూలమైన రోజు. గతంలో చదివిన పాఠాలు మళ్లీ చూసుకుంటే విశ్వాసం పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది మానసిక బలం పెరిగే రోజు. మీలో ఉన్న సందేహాలు కొంతవరకు క్లియర్ అవుతాయి. గురువుల సలహా తీసుకుంటే మరింత స్పష్టత వస్తుంది. ఈ రోజు మీరు చదివినది పరీక్షలో ఉపయోగపడే సూచనలు ఉన్నాయి. ఫిబ్రవరి 20 శుక్రవారం కొంత దృష్టి చెదిరే అవకాశముంది. మొబైల్, స్నేహితులు, ఇతర విషయాలు మీ చదువుకు అడ్డంకి కావచ్చు. ఈ రోజు మీరొక నియమం పెట్టుకోవాలి. 1 గంట చదువు, 10 నిమిషాలు విరామం. ఇలా సమయాన్ని విభజించుకుంటే పని పూర్తవుతుంది. ఆలస్యం చేస్తే ఒత్తిడి పెరుగుతుంది.
ఫిబ్రవరి 21 శనివారం పరీక్షలకు సంబంధించిన సమాచారం రావచ్చు. హాల్ టికెట్, పరీక్ష తేదీ, ఇంటర్వ్యూ సమాచారం వంటి విషయాలు స్పష్టమవుతాయి. మీరు సిద్ధంగా ఉంటే భయముండదు. తులారాశివారికి సమతుల్యత గుణముంది. అదే చదువులో కూడా ఉపయోగించాలి. ఎక్కువ ఒత్తిడి తీసుకోకుండా క్రమశిక్షణతో ముందుకు వెళ్ళాలి. క్రమముంటే విజయం మీది. శుభ సమయాలు, సంఖ్యలు, దిశలు, అదృష్ట సూచనలు. ఈ 4 రోజుల్లో కొన్ని ప్రత్యేకమైన శుభసూచనలు మీకు అనుకూలంగా పనిచేస్తాయి. శుభ సంఖ్యలు 2, 6, 9. ముఖ్యంగా 6 సంఖ్య మీకు బలాన్నిస్తుంది. మీరు తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు 19వ తేదీన తీసుకుంటే ఫలితం అనుకూలంగా ఉంటుంది. 20వ తేదీన పెద్ద నిర్ణయాలు వాయిదా వేయడం మంచిది. శుభరంగులు తెలుపు మరియు లేత నీలం. ఈ రంగులు ధరించడం మీ మనస్సుకు ప్రశాంతత ఇస్తుంది. ముఖ్యమైన సమావేశాలకు వెళ్లేటప్పుడు ఈ రంగులను ఉపయోగించండి. శుభదిశ పడమర. ఆ దిశలో ప్రయాణం లేదా ముఖ్యమైన పని ప్రారంభిస్తే మంచిది. ఉదయం 6 నుంచి 8 గంటల మధ్య సమయం అనుకూలంగా ఉంటుంది. ఆ సమయంలో ప్రార్థన లేదా ముఖ్యమైన పని ప్రారంభిస్తే ఫలితం బాగుంటుంది. సాయంత్రం 4 నుంచి 6 మధ్య జాగ్రత్త అవసరం. ఆ సమయంలో మాటల విషయంలో నియంత్రణ అవసరం. ఈ సూచనలు చిన్నవిగా అనిపించినా ప్రభావం ఎక్కువ. మీరు జాగ్రత్తగా గమనిస్తే మీ రోజులు సాఫీగా సాగుతాయి. గ్రహస్థితి ప్రభావం. శుక్ర శని ప్రభావాలు. తులారాశి అధిపతి శుక్రుడు. ఈ 4 రోజుల్లో శుక్ర ప్రభావం మీకు సహకరిస్తుంది. సంబంధాలు, ఆర్థిక విషయాలు, వ్యక్తిగత ఆకర్షణ పెరుగుతాయి. మీరు మాట్లాడితే ఎదుటివారు వినే పరిస్థితి ఉంటుంది. ఇది మీకొక అవకాశం. అయితే శని ప్రభావం కూడా కొంత ఒత్తిడి తీసుకువస్తుంది. పనిలో ఆలస్యం, చిన్న అడ్డంకులు, మానసిక ఆందోళన రావచ్చు. శుక్రప్రభావం వల్ల ప్రేమ, వ్యాపారం, కళల రంగంలో ఉన్నవారికి అనుకూల సమయం. శని ప్రభావం వల్ల మీరు క్రమశిక్షణ పాటించాల్సి ఉంటుంది. ఆలస్యం చేస్తే ఫలితం తగ్గుతుంది. సమయపాలన చాలా ముఖ్యం. ఈ 4 రోజుల్లో మీరు 3 విషయాలు గుర్తుంచుకోవాలి. 1. అహంకారం వద్దు. 2. ఆలస్యం చేయకండి. 3. మాటలపై నియంత్రణ. గ్రహాలు మార్గం చూపుతాయి, కానీ నిర్ణయం మీది. మీరు సమతుల్యంగా ఉండగలిగితే శుక్రుడు మీకు సహకరిస్తాడు. శని మీకు పరీక్ష పెడతాడు, కానీ చివరికి బలమిస్తాడు. ముఖ్య పరిహారాలు మరియు ఆచరణలు. ఈ 4 రోజుల్లో కొన్ని సులభమైన పరిహారాలు మీకు శుభఫలితాలిస్తాయి. ప్రతిరోజు ఉదయం కనీసం 11 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని ప్రార్థన చేయండి. మీకు నమ్మకమున్న దైవాన్ని స్మరించండి. శుక్రవారం తెలుపు దుస్తులు ధరించండి. ఇది శుక్రప్రభావాన్ని బలోపేతం చేస్తుంది. శనివారం నల్ల నువ్వులు లేదా నువ్వుల నూనె దానం చేయడం మంచిది. ఇది శని ప్రభావాన్ని శాంతింపజేస్తుంది. గోమాతకు ఆహారం పెట్టడం లేదా పేదవారికి భోజనం పెట్టడం మీకు మానసిక శాంతి ఇస్తుంది. ఇంట్లో సాయంత్రం దీపం వెలిగించండి. అది ఇంటి వాతావరణాన్ని పవిత్రంగా ఉంచుతుంది. మీరు కోపం తగ్గించి సహనం పెంచితే అదే గొప్ప పరిహారం. మంచి మాట మాట్లాడడం కూడా ఒక దానం. మీరు చేసే ప్రతి చిన్న మంచి పని మీకు తిరిగి మంచి ఫలితమిస్తుంది.
తులారాశివారికి ఫిబ్రవరి 18 నుంచి 21 వరకు సమతుల్యత పరీక్షించే కాలం. విద్యార్థులకు క్రమశిక్షణ అవసరం. శుభసూచనలు గమనిస్తే అదృష్టం పెరుగుతుంది. గ్రహప్రభావం మీకు మార్గదర్శకమిస్తుంది. పరిహారాలు పాటిస్తే అడ్డంకులు తగ్గుతాయి. ఈ 4 రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తుపై ప్రభావం చూపుతాయి. తొందరపడకండి, ఆలోచించండి, సమతుల్యంగా అడుగువేయండి. మీరు ధైర్యంగా, స్పష్టంగా ముందుకు వెళ్ళగలిగితే విజయం మీ వైపు వస్తుంది. శాంతి, సహనం, క్రమం ఈ మూడూ మీకు రక్షణ కవచం. వాటిని పాటించండి. మీకు శుభఫలితాలు కలగాలి.